బంగారపు కుండ. ఒకానొక కాలంలో ఒక పల్లెలో అక్కడ ఇద్దరు వ్యాపారస్తులున్నారు. పేరు ప్రభాంత్ అండ్ చాంద్రాండ్. వాళ్ల దగ్గర ఒకే రకమైన వస్తువులుండేది. దీన్నంతా ఒకే ఊర్లో ఎలా అమ్మాలి అని ఆలోచిస్తున్నారు.
ఓ చంద్రన్, మేమెలా ఒక వస్తువుని ఒక్కరికే అమ్మగలుగుతాం? ఆయన ఎందుకు మీతో కొన్న వస్తువుని నా దగ్గర కూడా కొంటున్నారు? నేనొకటి చెప్పనా? నా దగ్గర ఒక ఐడియా ఉంది. మీరిద్దరూ ఎందుకని రెండు భాగాలుగా చేసుకోకూడదు? గబన్, నీ వస్తువుల్ని పట్టణానికి ఒకవైపున అమ్ముకో, చంద్రన్ ఇంకొక వైపు అమ్ముకోవచ్చు. మీరు మీ భాగంలో అమ్మకం మొత్తం ముగిశాక మీరు మీ చోటుని మార్చుకోండి. ఇది చాలా మంచి ఐడియా. మీ సహాయానికి ధన్యవాదాలు.
ఆ కారణం నుండి ప్రభాన్ ఇంకా చంద్రాన్ వేరే వేరే చోటుకు వెళ్లారు. లోకల్స్ని పిలిచేవారు.
వంట సామాన్లు, నగలు ఉన్నాయి. నగలు, వంట సామాన్లు. నా దగ్గర గాజులు అమ్మి మీ చేతిలో పెట్టుకోండి.
ఒక చిన్న అమ్మాయి వీళ్ళ అరుపుల్ని వినిపించుకుంది. ఆమె వాళ్ళ అవ్వను పిలవడానికి లోపలికి వెళ్ళింది. అవ్వా, అక్కడ మెరుస్తున్న గాజులు అమ్ముతున్నారు. అవి నాకు వెంటనే కావాలి. నాకొకటి కొనివ్వండి. ఓ అమ్మాయి, మన వల్ల అయ్యుంటే, కానీ మన దగ్గర డబ్బులు లేవే. మేము దాన్ని ఎలా తీసుకోవడం? మనం గాజులు కొనుక్కోవడానికి ఆ కుండను అమ్ముతామా? ఓ ఆ పోట, అది చూడ్డానికి ఒకలాగా నల్లగా ఉంది. ఎవరూ ఈ గాజులకి అమ్మరు. అవ్వా, ప్రయత్నం చేద్దాం అవ్వా, దయచేసి. ఓ సరే, మనం ప్రయత్నిద్దాం. ప్రభాన్ వెంటనే అమ్మ ఇంటికి వెళ్తాడు. అవును, ఇక్కడ నాకు ఆ నగలు కావాలి. ప్రభాన్ అమ్మాయి చినిగిపోయిన బట్టల్ని చూపెట్టుకుని ఆమెని చూసి చూడనట్టుగా ఉంటారు.
నా సమయాన్ని వృధా చెయ్యకు అమ్మాయి, నువ్వు దీన్ని కొనలేవు.
దీని విలువ మీరు ముందే చెప్పాలి తెలుసా?
సరే, అలాగా? అలా అంటే తీసుకో. ఒక గాజుకి 2 నాణ్యాలు. దాన్ని ఇవ్వులా, నువ్వు గాజులు తీసుకో.
మమ్మల్ని క్షమించండి, మా దగ్గర డబ్బులు లేవు మీకు ఇవ్వడానికి. కానీ మీరు లోపలికొస్తే నేను ఆలోచిస్తాను ఏమైనా ఇవ్వడానికి.
సరే, కానీ వేగంగా. నేను ఇదంతా ఎవరి దగ్గర డబ్బు ఉందో వాళ్ళకి అమ్మాలి.
ఇలా చూడు, నా దగ్గర ఇప్పుడు ఒకే ఒక కుండ ఉంది.
నా మనవరాలికి మీ దగ్గరున్న నగలు కావాలంట. దయచేసి దీన్ని తీసుకోండి.
ఓ, ఇదేంటి ఇంత దారుణంగా ఉంది? దీని మీద ఏంటి ఇంత తుప్పులు పట్టున్నాయి? దీన్ని చెక్ చేస్తాను. ఇది తామరం కూడా అయి ఉంటుంది.
ప్రభా నా కుండను చూసిన వెంటనే బూడిద రాలిపోయింది. ఇంకా కుండ ఒకే ఒక భాగం మాత్రం మెరుస్తూ ఉంటుంది.
ఏంటి?
అది ఒక బంగారపు కుండ. ఏమైంది? ఏమైనా జరిగిందా? మీరిది తీసుకోవడం కుదరదా? ప్రభాన్ చాలా అత్యాసపర్యుడు. అతను మనసులోనే అనుకున్నాడు,
ఇది నిజమైన బంగారం. ఇది నన్ను పెద్ద శ్రీమంతుడిగా చేస్తుంది. కానీ దీని విలువ గురించి చెప్పకుండా ఊరికే వాపస్ ఇచ్చేయాలి, నాకు వద్దన్నట్టుగా. ఆ తర్వాత ఈ పార్ట్ యూస్లెస్ అని అనుకొని నాకు ఫ్రీగా ఇస్తారు. ఓ, మీరెందుకని ఈ యూస్లెస్ పార్ట్ని నాకు ఇవ్వడానికి వచ్చారు? దీనివల్ల ఏ ప్రయోజనం లేదు. దీన్ని ఎవ్వరూ తీసుకోరు. నాకిది వద్దు.
ఓ ప్లీజ్, నువ్వు దీన్నంతా ఇలా చెప్పొద్దు. నా మనవరాలికి చాలా బాధ కలుగుతుంది. ఇది గాజుల ప్రశ్న మాత్రమే.
<laughs> ఒక్క గాజా? నేను నా దగ్గర ఉన్న ఒక్క వస్తువు కూడా ఈ పాటు కోసం ఇవ్వను. ఆల్రెడీ నా సమయాన్ని వృధా చేశారు. నేను ఇప్పుడే బయలుదేరతాను.
ప్రభాన్ మార్కెట్లో కనపడడు. చాంద్రన్ అదృష్ట పరీక్ష చేయడానికి వెళ్ళాడు.
వంట సామాన్లు నగలు, వంట సామాన్లు నగలు. ఇలా రా అమ్మాయి, నీకేమైనా కావాలా?
మీ దగ్గర ఏమైనా తీసుకోవడానికి నా దగ్గర డబ్బులు లేవు.
ఓ పర్వాలేదు, నీ దగ్గర ఏమైనా ఉంటుంది కదా, బాధపడకు. మనం ఒకటి చేద్దాం. నీ దగ్గర ఏముందో చెప్పు, దానికి బదులుగా నేనేమైనా ఇస్తాను, సరేనా?
ఓకే, నాకు గాజులు కావాలి, కానీ ఫ్రీగా కాదు. నా దగ్గర ఒక పాత కుండ ఉంది, దాన్ని నీకు ఇస్తాను, నువ్వు చూస్తావా?
ఆహా, ఖచ్చితంగా. దీనికి మించింది ఏం కావాలి?
ఇది నీకేమైనా ఉపయోగానికి వస్తుందా అని నాకు తెలీదు. తీసుకో, ఇక్కడుంది. చాంద్రన్కి అర్థమైంది ఆ కుండకి వెలే లేదు అని. అయితే ఆయన చాలా నియత్తువంతుడు. అతనికి ఆ చిన్న పాప మనసుని నొప్పించడానికి నచ్చలేదు. అతను ఆ అమ్మాయి నుండి కుండను తీసుకోవడానికి నిర్ధారించుకున్నాడు. మెరిసేటువంటి కొత్త గాజులకి ఆ వ్యవహారాన్ని బాగా చేయడానికి ఆ కుండను అన్ని వైపులుగా బాగా చూశాడు.
సరే, నేను దీన్ని ఓసారి చెక్ చేస్తాను. ఏంటి ఇది? బంగారపు పాట్. చూడమ్మా, ఇది నా దగ్గర ఉన్న వస్తువు కంటే ఖరీదైంది. నీకు దీని గురించి తెలీదా? నేను దీన్ని అమ్మలేను.
ఓ నిజంగానా? నేను చాలా వయసైన దాన్ని, నాకు డబ్బులు ముఖ్యం కాదు.
నువ్వు చాలా నిష్ఠావంతుడనుకుంటా. దీన్నుంచుకొని నా మనవరాలికి ఆ గాజుల్నివ్వు.
ఒక్క గాజా? దీని మూలంగా మీరు 1000 నగలు కొనొచ్చు. ఒక నిమిషం, నేను నా దగ్గర ఉన్న ఆస్తులు, డబ్బులు అంతా ఇచ్చి ఈ పాట్ని కొనుక్కుంటాను, సరేనా? కానీ దయచేసి నాకు 2 నాణ్యాలు ఇవ్వండి. నదిని దాటడానికి ఒకటి, ఇంకొకటి ఈ బంగారపు పాట్ని పెట్టడానికి ఒక వస్తువు కొనాలి.
వయసాయిన ఆమె చాలా సంతోషపడింది. ఇప్పుడు వాళ్ళ దగ్గర చాలా గిన్నెలు కూడా ఉన్నాయి. ఇంకా ఆమె మనవరాల దగ్గర చాలా నగలు కూడా ఉండేది. వాళ్ళు సంతోషంగా చాంద్రానికి గుడ్ బై చెప్పారు. అంతలో ఒక రోజు గడిచింది. అత్యాసపరుడైన ప్రభాన్ మళ్ళీ ఆ ముసలామెని, ఆ పిల్లని ఏమార్చాలనుకున్నాడు. దాని తర్వాత అతనికి అర్థమైంది అతని ఆశ ఆకాంక్షలన్నీ పోయాయని.
బంగారం, బంగారం, నేను శ్రీమంతుడు కాబోతున్నాను. ఆ అమ్మాయికి ఆ వస్తువు మీద ఆశలు పోయి ఉంటుంది. ఇప్పుడు సంతోషంగా నాకు ఫ్రీగా ఇస్తుంది. నేను చాలా మంచి వ్యాపారస్తుడు కదా. నాకు తెలుసు నా కోసం వేచి ఉంటావని. సరే, అలాగైతే నా నిర్ణయాన్ని మార్చుకుంటాను. నీలాంటి ఒక మంచి అమ్మాయి బాధలో ఉండడం నాకు ఇష్టం లేదు. నేను మీ బంగారపు అదే మీ దగ్గర ఉన్న ఆ పార్ట్ని తీసుకుంటాను, కానీ మీకు గాజులు ఇవ్వలేను.
నీ నుండి ఇప్పుడు మాకేమీ అవసరం లేదు. మేము మా దగ్గరున్న కుండని వేరే వ్యాపారికి అమ్మేశాం.
ఏంటి?
నువ్వు చాలా ఆవేశపరుడు. ఇంకా నువ్వు చాలా ఆలస్యం కూడా చేశావు. అతని దగ్గర ఏముందో అన్నీ మాకిచ్చేశాడు. ఉత్త ఒక త్రాసు ఇంకా 2 నాణ్యాలు పెట్టుకుని. ఇప్పటికే అతను నది దాటుంటాడు.
ఏంటి? లేదు, నా బంగారం.
చాంద్రన్కి ఆ కుండ దొరికినందుకు చాలా ఆనందిస్తాడు. అతను ఇక మీదట తన జీవితం బాగుంటుందని అనుకున్నాడు. ప్రభన్ ఆలస్యం చేశాడు. చాంద్రన్ అంతలోనే నది దాటేశాడు. ప్రభన్ అరుస్తూనే చేయి చూపిస్తూ ఉండు ఉండు అని అరుస్తున్నాడు. చాంద్రన్ మీద కోపమొచ్చింది, అరిచాడు. అయితే చాంద్రన్ చాలా ముందుకెళ్లాడు. అతనికేమీ వినపడలేదు.
తిరిగిరా, అది నా బంగారపు పాట్, నా బంగారపు పాట్. ఓ, అది ప్రభన్ ఆనందంలో గంతులేస్తున్నాడు. నాకు బాయ్ చెప్తున్నాడు. నాకు దొరికింది గురించి అతనికి తెలిసిందేమో. నా కోసం ఎంత సంతోషపడుతున్నాడు. హే, thank you, నేను కూడా సంతోషంగా ఉన్నాను. మళ్ళీ కలుద్దాం.
చాంద్రన్ వెళ్ళిపోయాడు. ప్రభాన్ అక్కడే పడుకుండిపోయాడు. అతని తప్పు అతనికి తెలిసొచ్చింది.